బోధనా రుసుములు, ఉపకార వేతనాల పథకాన్ని ఎత్తివేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని B.C సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు R. కృష్ణయ్య హెచ్చరించారు. నిరుద్యోగ ఐకాస చైర్మన్ నీలా వెంకటేష్ అధ్యక్షతన హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో R. కృష్ణయ్య పాల్గొన్నారు. ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తేనే ఆ పథకాలు వచ్చాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే పెండింగ్లో ఉన్న బోధనా రుసుములు, ఉపకార వేతనాలు చెల్లించాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు.
ఎస్టీ విద్యార్థుల మెస్ ఛార్జీలు, ఫీజుల బకాయిలు చెల్లించలేదు. దీంతో విద్యార్థులంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి వెంటనే చెల్లించకపోతే తీవ్ర పరిణామాలు జరుగుతాయని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నల్లగొండ జిల్లాలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ డిగ్రీ విద్యార్థుల యొక్క ఫీజు, కాలేజీ యొక్క డిగ్రీ పరీక్షలను బైకాట్ చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది. ఫీజుల బకాయిలు చెల్లించడానికి మీకు అభ్యంతరం ఏమిటిదని చెప్పి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను నిలదీస్తున్నాం.